వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు anantapur పార్లమెంటు సమన్వయకర్తగా పెనుగొండ ఎమ్మెల్యే శంకర్ నారాయణ గారిని, హిందూపురం పార్లమెంటు సమన్వయకర్తగా బోయ శాంతమ్మ గారిని, మరి అదేవిధంగా కళ్యాణదుర్గం నియోజకవర్గం సమన్వయకర్తగా తలారి రంగయ్య గారిని, అదేవిధంగా పెనుగొండ నియోజకవర్గం సమన్వయకర్తగా శ్రీమతి ఉషా శ్రీచరణ్ గారిని, మరి అదేవిధంగా కదిరి నియోజకవర్గానికి సంబంధించి సమన్వయకర్తగా మక్బూల్ గారిని నియమించడం జరిగింది. మరి ఈ కొత్తగా నియమించబడినటువంటి సమన్వయకర్తలకు వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా కలిసి సహకారం అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా మన పార్టీని అధికారంలోకి తీసుకుని రావడానికి మనమంతా కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ సామాజిక సమీకరణంలో భాగంగా బీసీ సామాజిక వర్గాలకు పెద్దపీట వేశారు. అందుకు మేము హర్షిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో అక్కడక్కడ కొంచెం ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు, ధిక్కార స్వరాలు వినిపిస్తూ ఉన్నారు. ఇది ఎంత మాత్రం తగదని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఈ ధిక్కార స్వరాలు ఎవరైతే వినిపిస్తున్నారో వాళ్ళంతా కూడా మన పార్టీలో అన్ని రకాలుగా కూడా పదవులు అనుభవించినారు, ఎమ్మెల్యేలుగా చేసినారు, ఎంపీలుగా చేసినారు, ఎమ్మెల్సీలుగా చేసినారు. మరి ఇప్పుడు అధినేత నిర్ణయాల పట్ల కొంచెం వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఎంత మాత్రం తగదని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో మీరంతా కూడా ఎమ్మెల్యేలు అయ్యే వాళ్ళ, ఎంపీలు అయ్యే వాళ్ళ, జెడ్పీపీలు జెడ్పీ జెడ్పీటీసీలు అయ్యే వాళ్ళ, ఎంపీపీలు అయ్యే వాళ్ళ, జెడ్పీ చైర్మన్లు అయ్యే వాళ్ళ, కార్పొరేషన్ చైర్మన్లు అయ్యే వాళ్ళ, మరి ఇదంతా కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి రెండోసారి జగన్ గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.